రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలంటూ రేవంత్ సర్కార్ భావిస్తుంది. అయితే ఇందుకొరకు విద్యాశాఖకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం యొక్క ఆమోదం లభిస్తే వచ్చే విద్యా సంవత్సరం అనగా 2025-26 నుంచే ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలంటూ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా 425 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా సుమారు 1,70,000 మంది విద్యార్థులు ఈ కళాశాలలో చదువుకుంటున్నారు. అయితే కళాశాలన్నీ నియోజకవర్గ మండల కేంద్రాల్లో ఉండడం వల్ల పలువురు విద్యార్థులు దూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాధించాల్సి వస్తుంది. అయితే పొద్దునే భోజనం తెచ్చుకునే వీల్లేని విద్యార్థులు మధ్యాహ్నానికి ఇళ్లకు వెళ్ళిపోతున్నారు. దీని ద్వారా కళాశాల అయితే ఈ మధ్యాహ్న భోజన పథకం పైన త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదన సమర్పిస్తామంటూ ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య గారు తెలపడం జరిగింది. ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టాల్సి దానికి అనుగుణంగా ఇంటర్ విద్యాశాఖ వారం రోజులనే ప్రతిపాదన సమర్పించుకుంటుందని తెలిపారు. అయితే ఒక్క విద్యార్థి పైన పూటకు 20 నుంచి 25 రూపాయల వరకు ఖర్చే అవకాశం ఉందంటూ దీనికోసం 100 నుంచి 120 కోట్ల వరకు అవసరమవుతాయని ప్రభుత్వం ప్రాథమిక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది.